నమస్తే అండి. ఈరోజు అరటికాయ పకోడా వేస్తానండి. అది ఎలాగ అనుకుంటున్నారా చూపించేస్తాను, చూసేయండి. ఇలాంటి అరడజన్ తీసుకొచ్చారు మా వారు. చిన్న ఎండు అరటికాయలు, ముదరయ్యే కానీ చిన్నవి అన్నమాట. ఇలాగైతే 5 కాయలు కట్ చేసేసానండి. ఇలాగా ఈ మాత్రం అందంగా ఇలాగ కట్ చేసేసాను. చక్కగా ఉప్పు నీటిలో వేసుకుంటే ఇలా తెల్లగానే ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. చక్కగా పచ్చిమిర్చి, అలానే వరిపిండి, గోధుమ పిండి, శనగపిండి, కొద్దిగా కరివేపాకు, మరి కళ్ళుప్పు నీటిలో వేసుకుని ఉంచుకున్నాను, నీళ్ళతో కలుపుతాం కదా అని. కొద్దిగా పసుపు, కొంచెం మసాలా కారం. ఎలా కలుపుతానో చూపిస్తాను, వేసే విధానం చూసేయండి. ఇవి పచ్చిమిర్చి ముక్కలండి, 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. చక్కగా ఇప్పుడు ఇందులో ఇలా వరిపిండి కొంచెం ఎక్కువ వేస్తున్నానండి, 2 చెంచాలు ఎక్కువ వేస్తున్నాను అంతే. మరి ఈ శనగపిండి కానీ అలాగే గోధుమ పిండి కానీ 2 కప్పులు సమానమైన కప్పులే వేసుకుంటున్నానండి. అలానే మనం మంచిగా చిన్నగా ఉండే ఆకు తీసుకున్నానండి, కరివేపాకు, ఇంకా కట్ చేయక్కర్లేకుండా చక్కగా వేసేసాను కరివేపాకు కూడా. ఇప్పుడు మనకి ఇందులో కొద్దిగా పసుపు వేయాలండి. ఏ వంటకైనా పసుపు వేస్తేనే శుభదాయకం అంటారు. కాకపోతే పసుపు అనేది మనకి ఒంటికి చాలా మంచిదండి, ముసుపురుగు అనేది రాదనమాట కడుపులో. అందుకని ప్రతి వంటలో కూడా మనం పసుపు వాడతాం. ఇది మనకి మసాలా కారం నేను మొన్న తయారు చేసాను, పెట్టాను. Achamani Abiruchullo చాలా బాగా చూస్తున్నారండి. అది 11 నిమిషాలు వచ్చేసిందండి వీడియో, చూస్తున్నారన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది ఇలా కలిపేస్తున్నానండి. కలిపేసి ఇప్పుడు అరటికాయ ముక్కలు వేయాలంటే ఈ గిన్నె సరిపోదండి, వేరే గిన్నె తీసుకుంటాను. ఇప్పుడు ఈ గిన్నెలో అరటికాయ ముక్కలు వేసుకుంటున్నానండి చక్కగా. ఇప్పుడు మనం కలుపుకుని పెట్టుకున్నాం కదా పిండి, 3 రకాల పిండిలు ఇందులో వేసేస్తున్నాను. ఇలాగా కలిపిన తర్వాత మనకు కొంచెం ఇలా ఉప్పు, కళ్ళుప్పు కాబట్టి నీటిలో వేసేసాను. ఇదేనండి ఉప్పు. ఇంకా మనకి ఇది చక్కగా కలిపేస్తాం. ఇవి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మనకి ఇలాగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడే కాకుండా మనకు చారు, పప్పు చారు, పప్పు కూరలు అవి చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా వేసుకోవచ్చండి. ఎవరన్నా అతిథులు వచ్చినప్పుడు కానీ మనకి కూడా చూడండి, మరి వడియాలు అయ్యి గమ్మున ఉండవు అనుకోండి, అందరికీ గమ్మున ఉండవు కదా, అలాగా ఇలా వేసుకుని కూడా నంచుకోవచ్చు. బాగుంటాయి, చాలా బాగుంటాయండి. నూనె పక్కన పెట్టుకున్నాను, కాగుతుంది. నూనె కాగిందండి, ఇలా వేసేసుకుందాం.
చాలా బాగుంటుందండి. అరటికాయ బజ్జీలు వేసుకుంటారు, అలా కాకుండా ఇలా మనం పకోడీలా చేసేసుకుంటే ఇలా తినేసేయచ్చు. బజ్జీలు అయితే మళ్ళీ మధ్యలో కోసి ఉప్పు, కారం, మరి ఉల్లిపాయ ముక్కలు అవన్నీ నిమ్మకాయ పులుపుతో పెట్టి పెడతారనుకోండి. ఇవైతే చక్కగా ఇలా తినేసేయచ్చు. నేను అన్నట్టుగా మనం ఏదన్నా పప్పు అది వండుకున్నా కూడా చక్కగా నంచుకోవచ్చు. ఇవ్వనండి, చక్కగా వేగుతున్నాయి. బాగా వేగితే మనకి వేడి మీద ఉన్నప్పుడు కరకరలాడితే తర్వాత చల్లారుతాయి, ఎలాగైనా రుచిగా ఉంటాయి. ఉల్లిపాయ పకోడీ ఎలా వేసుకుంటాం అలానే ఇది కొత్తిమీర వేసుకుంటాం, అలాగే క్యాబేజీ వేసుకుంటాం, అలాగే అరటికాయ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా అంటే పకోడీలు ఎలా ఉంటాయి అయితే ఇలా అరటికాయ వేసాం కదా, లేకపోతే ఉల్లిపాయ వేస్తాం, లేకపోతే కొత్తిమీర వేస్తాం, అలాగా ఇలా వేసుకోవచ్చు. అరటికాయతో కూడా పకోడీలు వేసుకోవచ్చు. వేగిపోయినాయండి చక్కగా. ఇలా గలగలాడితే వేగిపోయినాయి కదా, తీసేసుకుందాం. ఎందుకంటే నేను గోధుమ పిండి వేసాను కాబట్టి నూనె లాగదండి. వరిపిండి వేసాం కదా, నూనె లాగదు. ఒక్క శనగపిండితోటి మాత్రం వండుకుంటే నూనె లాగేస్తుంది. ఇదే కాదు, ఏవైనా కూడా నూనె లాగేస్తాయి అన్నమాట. మనం కొంచెం శనగపిండితో వేసే ఏ ఐటెం కన్నా కొద్దిగా ఒక్క 2 నిమిషాలు మనం చేసే ఐటెంని బట్టి గోధుమ పిండి, చపాతీ పిండి వేసుకోవడం వల్ల చక్కగా నూనె లాగదండి. లేదంటే వరిపిండి వేసుకుంటే కరకరలాడతాయి, బాగా కరకరలాడతాయి అన్నమాట. రెండో వాయ ఏగుతుందండి చక్కగా. సరే, రెండు వాయలు వేసాను కదా, మరి ఇదిగోనండి మీకు చూపించేస్తున్నాను. ఇది ఉంచేస్తానండి, మా వారు వచ్చిన తర్వాత వేస్తాను వేడి వేడిగా. అప్పుడు కొంచెం వరిపిండి కలుపుకుని వేసుకుంటే ఇంకా కరకరలాడితే చాలా బాగా వస్తాయి. చూసారా, అసలు నూనె లాగదండి. చూసారా, చాలా బాగా ఉంటాయి. ఇలా వేడివేడిగా తింటే కరకరలాడితే చల్లారిగా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి అరటికాయ పకోడా చూసారా?